ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మహా బిల్వం వత్తి చూపిస్తాను. ఈజీగా ఈ వత్తిని చేయొచ్చు. చూడండి ఎలా చేయాలో. పత్తి గింజ తీసుకొని దుమ్ము ధూళి లేకుండా నీట్గా చేసుకోవాలి. పాలతో కానీ విభూదితో కానీ ఇలా దారం తీసుకోవాలి, పోగు తీసుకోవాలి. క్లీన్ చేయడము, ఇట్లా పోగు తీయడము మన ఛానల్లో విపులంగా చూపించాము. ఎవరైనా చూడాలనుకుంటే చూడచ్చు. ఇలా దారం తీసుకోవాలి. నేను పాలతో తీసాను కాబట్టి ఆరబెట్టాలి. విభూతితో తీస్తే ఆరబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు. కాబట్టి ముందే నేను తీసి ఆరబెట్టాను అనమాట. ఇందులోంచి పోగు తీయాలంటే కష్టం కదా, కనపడదు, అర్థం కాదు. ఇలా కొంచెం పత్తి ఉంచుకుంటే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇది ఒక టిప్పు. ఇట్లా కార్డు తీసుకున్నాను, కట్ అయినా ఏ ప్రాబ్లం లేదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, పదకొండు, పన్నెండు పోగులు తీసుకోవాలి. ఇది ఇలా కట్ చేసుకోవాలి మధ్యకు. సైజు చూసుకొని ఇంత సైజు కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత సైజు అయినా చేసుకోవచ్చు అండి, చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్దవైనా చేసుకోవచ్చు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇట్లా తొమ్మిది పీసులు తీసుకోవాలి. ఇవి మొగ్గలాగా చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ మొగ్గలాగా చేసుకోవాలి. ఒక మొగ్గలో పన్నెండు పోగులు ఉన్నాయి. ఇలాంటి మొగ్గలు తొమ్మిది ఉన్నాయి. పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది పోగులు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మూడు తీసుకొని ఒత్తి చేయాలన్నమాట. కొంచెం దగ్గర కందాం. ఈ మూడు కలిపి ఒక వత్తి చేయాలి.
ఒక మంచి మాట చెప్పుకుందాం. నక్షత్ర నవదీపహారతి వత్తి చూపించాను కదా, ఆ వీడియోలో ఒకరు అడిగారు, mom what's use this star batti in అని అడిగారు. మనం ఏ వత్తులు వెలిగించినా, ఏ పూజలు వ్రతాలు చేసినా కోరికలు కోరకుండా భగవంతుని కోసం భక్తితో చేయాలి. కోరికలు కోరకూడదా అంటే కోరవచ్చు. ఎప్పుడు? ఆపదలో ఉన్నప్పుడు, అత్యవసర పరిస్థితిలో కోరుకోవాలి. ఉదాహరణకు చెప్పుకుందాం. మనం సైకిల్ కోరుకున్నామనుకోండి, భగవంతుడు మన భక్తిని మెచ్చి కారు ఇవ్వాలనుకోండొచ్చు. కానీ మనం సైకిల్ కోరడం కోరాము కదా అని అదే ఇస్తాడు. మనం ఏమి కోరకుండా నిష్కామంగా ఉన్నామనుకోండి, మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో అప్పుడు అవన్నీ సమకూరుస్తాడు. కోరికలు కోరామనుకోండి, కోరికలు తీయడంలోనే పుణ్యమంతా అయిపోతుంది, పుణ్యమంటూ మిగలదు. మనం ఏ ఫలం కోరకుండా ఉంటే పుణ్యం వస్తుంది. మనకేమివ్వాలో ఆ భగవంతుడే ఇస్తాడు. మనతో వచ్చేది పుణ్యఫలమే.
అండి ఒత్తులు కాడ పెద్దగా ఉంచుకోవాలన్నమాట. మధ్యవత్తి కొంచెం కాడ పెద్దగా ఉండాలి. ఇప్పుడు మీకు తొందరగా సెట్ అవుతుంది ఇట్లా పెట్టుకోవడానికి. ఇలా చూడండి, ఈజీగా వచ్చింది. సన్నగా చేసుకోవాలి కాడ. ఏంటంటే మళ్ళీ వత్తి చేసినప్పుడు పత్తి వస్తుంది. మళ్ళీ నిదానంగా నిబ్బరంగా చేసుకోవాలి, అర్జెంట్ లేకుండా అట్లా నీట్గా వస్తుంది.
ఇట్లా పెద్దగా చేసుకోవాలి. ఇక్కడ విడిపోకుండా బాగా పత్తి పెట్టుకోవాలి అక్కడ. ఇలా ఇంత సెట్ అయినాక మళ్ళీ మనం నీట్గా అనుకోవాలన్నమాట. అన్నీ సెట్ అయినాక చూడండి, ఇది మహాబిల్వంలాగా తయారు చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క బిల్వం, ఇది మూడు ఉంటే బిల్వం కదా, ఒకటి ఒక బిల్వం ఇలా పెట్టాలి అనమాట. అందుకే కాడ ఎక్కువ చేసుకోవాలి. పాలనుకొని ఒత్తి చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇది ఇక్కడ ఇదేనండి మహాబిల్వం. తొమ్మిది ఆకులు ఉంటాయన్నమాట, మహాబిల్వం అంటారు. తొమ్మిదికి పైగా ఎన్ని ఆకులున్నా మహాబిల్వమే అంటారు. పదమూడు కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక ఆకు ఉంటుంది, ఇక్కడ మూడు ఆకులు ఉంటాయన్నమాట. పదమూడు పదమూడు ఉన్నా కూడా మహాబిల్వమే అంటారు, తొమ్మిది ఉన్నా మహాబిల్వమే అంటారు అనమాట. తొమ్మిది పైన ఎన్నున్నా మహాబిల్వమే. ఈ బిల్వము ఎక్కువ దొరకదు కదండి, దొరికినప్పుడు ఇది పదకొండు రోజులైనా వాడుకోవచ్చంట. ఈ పూర్వకాలంలో బిల్వనే దొరికేది కాదు కదండి. ఆ బిల్వం కూడా మళ్ళీ కడిగి మళ్ళీ దేవుడికి పదకొండు రోజుల వరకు పెట్టుకోవచ్చంట అండి. పెద్దవాళ్ళు చెప్తే నేను చెప్తున్నాను అంతే. మళ్ళీ వాడుకోవచ్చంట, పదకొండు రోజుల వరకు ఉపయోగించుకోవచ్చంట. కడగడం మళ్ళీ దేవుడికి పెట్టుకోవడము అట్లా. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ బిల్వం పౌడర్ చేసుకొని తింటే. ఈ బిల్వమే కాదండి, మామూలు బిల్వం కూడా మంచిదంటారు.
మనము కార్తీక మాసంలో సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి ఎప్పుడైనా మనం వెలిగించుకోవచ్చు శివుడికి. చాలా ప్రీతికరమైనది. ఈ వత్తిని వెలిగించి శివుని కృపకు పాత్రలు కండి.